అంటే ఆ, ఏదో మాటలు చెప్పడమే కాదు. సువార్త ఏం చేస్తుంది సమాజంలో అంటే, సువార్త ప్రజలను చైతన్యం చేస్తుంది. సువార్త కులం పేరుతో, మతం పేరుతో ఆ మూఢనమ్మకాల అంధకారంలో జీవిస్తున్న ప్రజలకు సువార్త వెలుగునిస్తుంది, సత్యాన్ని సత్యంలో జీవించేట్లు చేస్తుంది. అదే సత్యము, అదే సువార్త ఈ పసుమలై ప్రాంతానికి ఈ సువార్త ఏం చేసిందో తెలుసా? ఈ సువార్త స్కూల్ కట్టింది, ఈ సువార్త అనాథాశ్రయం కట్టింది, ఈ సువార్త అనాథులను దగ్గర చేసుకుంది, ఈ సువార్త ఆ, అంధకారంలో ఉన్న వారిని వెలుగులో నడిపించింది. ఈ సువార్త వీధులలో రోడ్లెమ్మట దిక్కులేని వారికి, అనాథులకు, ఆశ్రయం లేని వారికి, నిరాశ్రయులకి ఈ సువార్త హక్కును చేర్చుకుంది. అలానే విధంగా ఈ సువార్త ఆ, ఆ, హాస్పిటల్ కట్టించింది, ఈ సువార్త కాలేజ్ కట్టించింది, ఈ సువార్త నర్సింగ్ ఇన్స్టిట్యూట్ కట్టించింది, ఈ సువార్త బైబిల్ ఇన్స్టిట్యూషన్ ఆ, సు- నిర్మించింది, ఈ సువార్త ఆ, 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 చదువు నేర్పించింది, ఈ సువార్త మానవత్వ విలువలు నేర్పించింది, ఈ సువార్త మానవ హక్కులను కాపాడే విధంగా నేర్పించింది, ఈ సువార్త మనుషులందరినీ సమానత్వం నడిపించడానికి ఈ సువార్త కృషి చేసింది. సువార్త మాట కాదు, సువార్త క్రియ. సువార్త సమాజాన్ని చైతన్యం చేస్తుంది, సువార్త సమాజాన్ని ఐక్యత చేస్తుంది. ఈ ఈ వ్యక్తి విలియం ట్రెసీ గారు, మిషనరీ గారు ఇక్కడ వచ్చిన అభివృద్ధి నిజంగా నేను కళ్ళారా చూస్తా ఉంటే అసలు వన్నులో భయం పుడుతుంది. నిజంగా ఇంత గొప్ప సేవ చేశాడా, ఇంత గొప్ప ఈ పసుమల ఈ మధుర ప్రాంతం ఇంత డెవలప్మెంట్ చేశాడా. కాలేజీ, స్కూలు, అనాథాశ్రమము, అలానే నర్సింగ్ ఇన్స్టిట్యూట్, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అలానే కాలేజు ఆ, ఆ, వికలాంగులకు లేకపోతే ఆ, మానసిక రోగస్తులకు వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఆ, ఆ, ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేసి అనేక వేల మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నారు. అనేక మంది నిరాశ్రయులకి ఇక్కడ ఆశ్రయాన్ని ఇస్తున్నారు. మనం చూసుకోవచ్చు. ఆ, ఇది ఆయన సమాధి. ఇప్పుడు చూడండి, చూడండి మిత్రులారా, క్రైస్తవ మిషనరీలు చేసిన ద్రోహం ఏంటి ఈ దేశానికి? క్రైస్తవ మిషనరీ ఎక్కడో అమెరికా నుంచి వచ్చి వచ్చి ఇక్కడ తన దేహాన్ని ఇక్కడ ఆయ- ఆయన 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 మరణం ఇక్కడ పొందాడు. ఇక్కడ ఎన్ని ఇక్కడ ఏం సంపాదించాడని క్రైస్తవుల మీద ఆ, అలా ఆ, ఆ, అంటే ఆ, దూషణకరంగా మాట్లాడుతున్నారు. క్రైస్తవులు దేశానికి అభివృద్ధి చేసిన వాళ్ళు, క్రైస్తవ మిషనరీలు దేశాన్ని దేశాన్ని దేశంలో ఆ, ఆ, అంటే వెన్ను ఒక దేశానికి వెన్నుముకగా నిలబడిన ఈ వ్యక్తులు ఈ దేశంలో వచ్చి దేశంలో ఉన్న ప్రజలకి చైతన్యం చేసి ఆరోగ్యము, విద్య, వైద్యం అందించిన ఈ మిషనరీ పైన, ఈ క్రైస్తవుల పైన, క్రైస్తవ సమాజం పైన, బైబిల్ పైన, సువార్త పైన ఇంత ఆ, బురద చల్లుతున్నారు. సత్యాన్ని తెలుసుకోండి, చరిత్రను తెలుసుకోండి. చూసారా, నేను విలియం ట్రేసీ గారి సమాధి దగ్గర ఉన్నాను. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా, ఇంత గొప్ప మిషనరీ ఆ, ఆయన చేసిన అభివృద్ధిని వర్ణించడం, ఇదంతా నేను కళ్ళతో చూడడం, మా కుటుంబంతో వచ్చి కళ్ళతో చూడడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను.